రావడం జరిగింది. మరి వారికి కూడా నేను స్వాగతం తెలియజేస్తున్నాను. మరి ప్రధానంగా మీ సమస్య అనేది రాష్ట్రం విడిపోయిన తర్వాత అక్కడ మీరు పరాయి వాళ్ళు అయిపోయారు. మనకి సంబంధించి హెల్త్ కార్డుల అమల్లో కానీ, లేకపోతే కారుణ్య నియామకాల అమల్లో కానీ, లేకపోతే రేపు ఉదయాన్నే ఏదైనా గట్టిగా అడుగుదామన్నా సరే మీరు ఆంధ్ర వాళ్ళనే ఒక వివక్షత అనేది మీకు అక్కడ కనబడటం వల్ల మానసికంగా మీరు రోజు రోజుకి కూడా ఉద్యోగం చేస్తున్నామన్న తృప్తి కంటే ఈ బాధ మీకు రోజు రోజుకి కూడా ఎక్కువ అవుతా ఉంది. అది స్పష్టంగా తెలిసింది. మరి మీరందరూ కూడా గతంలో కూడా సంక్రాంతి సెలవుల్లో మీరు వచ్చినప్పుడు కూడా మమ్మల్ని అందరూ కూడా కలవడం జరిగింది. మన ప్రియతమ నాయకులు, మన విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు గారి దృష్టికి కూడా మీ సమస్యని తీసుకువెళ్ళడం జరిగింది. అయితే దేనికైనా సరే ఒక విధానం ఉంటుంది. ఇప్పటికిప్పుడు నేను తమ్ముడు చెప్పినట్టుగా ఈ చేత్తో ఆ సంతకం పెట్టి ఈ చేత్తో సంతకం పెడితే అయిపోయేది అయితే ఎప్పుడే పెట్టించేద్దాం. ఎందుకంటే నాకు మీకన్నా ఎవరు ఎక్కువ కాదు మాకు. కానీ కొంచెం విధానం ఉన్నప్పుడు, కొన్ని పద్ధతులు ఉన్నప్పుడు మన సిస్టమ్ ప్రకారంగా వెళ్ళి సాధించుకోవాల్సిన అవసరం మన పైన ఉంది. అందులో భాగంగానే గవర్నమెంట్ ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా ఒక నోటిఫికేషన్ ఇచ్చి మన విద్యాశాఖలో కూడా స్పౌజ్ కేసులకి, మ్యూచువల్ కేసులకి కూడా తెరలేపింది. అయితే అనుకోకుండా అందులో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల మళ్ళీ అవి సంతకాలు తీసుకుని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రాజధాని చేరడం జరిగింది. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే, మనకున్నటువంటి 700 మంది ఉపాధ్యాయుల్లో మన సోదరులు సోదరీమణులు స్పౌజ్ మ్యూచువల్స్ ఉన్న వాళ్ళు ఒక 200 మంది 300 మంది ముందు వెళ్తే మన నెంబరు తగ్గుతుంది. ఎప్పుడైతే మన సంఖ్య 200 మంది వెళ్ళిపోతే ఇంకా 500 మందికి వచ్చిందో అప్పుడు మళ్ళీ దాన్ని ఏ రకంగా మళ్ళీ మనం ముందు తీసుకెళ్లాలన్న దానిపైన ముఖ్యమంత్రి గారితో మంత్రి గారితో మాట్లాడి జనరల్ గా అంటే ఏంటంటే మ్యూచువల్ అనేది మనం ఒకరికొకరు అనుకుంటే తెలుస్తుంది. అలా కాకుండా జనరల్ గా అప్లికేషన్ కాల్ఫర్ చేసి తెలంగాణ నుంచి ఎంతమంది వస్తున్నారు, ఆంధ్ర నుంచి ఎంతమంది వెళ్తున్నారు అనేది దాన్ని మనం లెక్క తీసుకుంటే అక్కడ కూడా 200 మంది ఆటోమేటికల్ గా అన్నోన్ మ్యూచువల్స్ వస్తాయి. అంటే ఆటోమేటిక్ గా మేము తెలంగాణ నుంచి ఆంధ్రాకి వెళ్ళిపోతాం అన్న వాళ్ళు మీరు వస్తారు. అలాగే తెలంగాణ వాళ్ళు మన దగ్గర కూడా ఉండుంటారు, వాళ్ళు కూడా మేము వెళ్ళిపోతామని చెప్పి వాళ్ళు కూడా వస్తారు, జిల్లాలు వేరైనప్పటికీ కూడా. కాబట్టి సంఖ్య మళ్ళీ బ్యాలెన్స్ అయితే మళ్ళీ అలాగా 300 మంది 400 మంది రెండో స్టెప్ అది. మళ్ళీ అప్పుడు కూడా అయిపోగా ఇంకా మిగిలిపోతారు ఎటు కాకుండా 100 మంది. ఆ 100 మందికి ప్రత్యేక డెసిషన్ తీసుకుని సూపర్ న్యూమరీ పోస్టులు పెట్టుకొని పిల్లలు తెచ్చుకోవచ్చు. కాబట్టి నేను మూడంచెల విధానం ప్రకారంగా నేను వెళ్తున్నాను. దయచేసి ఓపిక పడితే, మీరు ఓపిక పడితే మంత్రి గారితో అది వేగవంతంగా చేయించి మిమ్మల్ని అందరినీ కూడా అతి కొద్ది కాలంలోనే మీ మీ జిల్లాలకి తీసుకురావడం కోసం, మీ సొంత రాష్ట్రం తీసుకురావడం కోసం మేము PRTU సంఘ పక్షాలు కావచ్చు, లేకపోతే PRT front floor లీడర్గా ఎమ్మెల్సీ కావచ్చు, నేను నాకున్న శక్తి మేరకు మీరున్నా లేకపోయినా నా కార్యక్రమం నేను నిర్వర్తిస్తూ ఉంటాను. నిరంతరం మీ గురించి నేను మాట్లాడుతూ ఉంటాను. అవకాశం వచ్చినప్పుడు తప్పనిసరిగా నేను ఈ మూడంచెల పథకం ప్రకారంగా నేను చేస్తాను. ఫస్ట్ది మాత్రం విత్ ఇన్ 15-20 రోజుల్లో పూర్తి అయ్యేటట్టుగా పూర్తి చేస్తాం. ఏది మ్యూచువల్స్ స్పౌజ్ ఏదైతే అప్లికేషన్ ఆల్రెడీ పెట్టున్నారో వాళ్ళది. రెండోది జనరల్ గా కాల్ఫర్ చేస్తే సమ్మర్ లో, అప్పుడు జనరల్ గా మీరు అందరూ దరఖాస్తు పెట్టుకుంటే మాక్సిమం రిలీఫ్ వస్తుంది. ఆ తర్వాత మిగిలిపోయిన వాళ్ళకి మళ్ళీ జూన్ జూలైలో మళ్ళీ ఒక డెసిషన్ తీసుకునేటట్టుగా కూడా ఏర్పాటు చేద్దామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు కూడా ఎలాగని చెప్పేటప్పుడు మేము అందరం వచ్చేయాలంటే అది కుదరదు. ఒకవేళ మీకు ఆనందం కలిగించడానికి నాలుగు మాటలు చెప్పినా అది జరగదు. మనకు అలా జరగలేదు, మనకు వద్దు, వాస్తవమే కావాలి, వేగంగా కావాలి, వాస్తవం కావాలి, వేగంగా జరగాలి. కాబట్టి తప్పనిసరిగా మీ పక్షాన నేను తోడుగా ఉంటాను. మరి మీరందరూ కూడా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. దాన్ని ఏ రకంగా కథ పట్టించాలో, ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలన్న దానిపైన నేను మీతో పాటు మమేకం అవుతాను. మరి ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు, మరి గంటా శ్రీనివాసరావు సహకారం తీసుకొని, మన ఆదిత్యనాథ్ దాస్ గారి సహకారం కూడా తీసుకొని, అతి త్వరలో మీరు ఏ రోజైతే ఈ 2 రోజులు మీ తాలూకు భావం తెలియజేయడం కోసం ఇక్కడ కార్యక్రమం పెట్టారో అది సఫలీకృతం అయ్యేటట్టుగా నేను బాధ్యత తీసుకుంటానని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అయితే 11:30 రావాల్సి ఉండే, కానీ సెషన్ ఉండడం వల్ల 10 గంటలకు మరి మేము అక్కడ ఉండాలి కాబట్టి మరి ముందుగా మీకు కనబడి వెళ్దామని వచ్చాను. అనుకోకుండా మీరు మరి అయినప్పటికీ కూడా నేను వేగంగా వచ్చినా మీరు 9 గంటల నుంచి కూడా ఇంతమంది ఉండి మరి మీ ఉద్యమ స్ఫూర్తిని చాటినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ సమస్య అయినా జరగదు అనే దానికి డెఫినేషన్ లేదు. ఏ సమస్య అయినా జరుగుతుంది, కానీ మనం ఎంచుకునే మార్గం, మనం చేసే ప్లాన్ బట్టి మాత్రమే సక్సెస్ ఉంటుంది. కాబట్టి మీరు ఎంచుకునే మార్గం కరెక్ట్ గానే ఉంది. కాబట్టి మీరు ఎవరిని నిందించొద్దు, ఎవరిని తోలనాడొద్దు, అందరి సహకారం తీసుకొని మా శాసనమండలి సభ్యులు 5 టీచర్ ఎమ్మెల్సీలు, 5 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, ప్రభుత్వం అందరి సహకారం తీసుకొని, అన్ని సంఘాల సహకారం తీసుకొని మీరు ముందుకెళ్ళండి. ఆ సహకారం తీసుకునేటప్పుడు PRTU ఏ లెవెల్లో పనిచేసింది, ఇతర సంఘాలు ఏ పనిచేసి చూసి రేపు ఉదయం మీరు మా రాష్ట్రం వచ్చినప్పుడు మా PRTU సంఘానికి తోడుగా నిలబడాలని మీకు ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పరిస్థితి మళ్ళీ భవిష్యత్తు రాకూడదని మనస్ఫూర్తి కోరుకుంటూ, మీ సమస్య పరిష్కారం అవ్వాలని ఆశిస్తూ, ఆ భగవంతుని ప్రార్థిస్తూ నా వంతు కృషి నేను చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.